హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. తులా రాశి వారికి గురు సంచార ఫలితాలు. గురువు మే 1వ తేదీ నుంచి వృషభ రాశిలో సంచారం ప్రారంభిస్తున్నాడు. సంవత్సరం మొత్తం కూడా వృషభ రాశిలో సంచారం చేస్తాడు. తులా రాశి వారికి వృషభ రాశి 8వ స్థానం. గురువు అష్టమ రాశి సంచారం వల్ల చోరాగ్ని రూపభీతిశ్చ గాత్ర గాంభీర్య నాశనం నిష్ఠూరం సహ సంక్రోధ అష్టమస్తే గురౌ భవేత్. అనగా తులారాశి వారికి అష్టమ స్థానంలో గురు సంచారము ఈ సంవత్సరంలో పెద్దగా యోగించేటువంటి అవకాశం లేదు. తులారాశి వారికి గురువు తృతీయ షష్ఠాధిపతి, అష్టమ స్థాన సంచారం జరుగుతుంది. తులారాశి వారికి అధిపతి శుక్రుడు. శుక్రుడు గురువు ఇద్దరు కూడా శత్రుత్వము కలిగిన వారు. అటువంటి శత్రుత్వం కలిగినటువంటి గురువు కూడా మంచి స్థానంలో కాకుండా అష్టమ స్థానంలో సంచరిస్తున్నారు. అందువల్ల చోరాగ్ని కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. తులారాశి వారు అక్కడక్కడ తమ వస్తువులు మర్చిపోయే అవకాశం ఉంటుంది. తమ వెంట వెళ్ళేటువంటి ప్రయాణాల్లో కానీ లేదా నిత్య జీవితంలో కానీ తమ వెంట ఉండేటువంటి చిన్న చిన్న వస్తువులు ఏముంటాయో అటువంటి వస్తువులు మర్చిపోయే అవకాశం ఉంటుంది. ఎక్కడ పెట్టి మర్చిపోతారు. అలాగే వారి పై వారితోటి అన్ని రంగాల వారికి, వ్యాపారస్తులైతే వారి డీలర్లు, ఉద్యోగస్తులైతే పై అధికారులు, స్టూడెంట్స్ అయితే వారి ఉపాధ్యాయులు, అధ్యాపకులతోటి ఇబ్బంది ఏర్పడుతుంది. పెద్ద పెద్ద వ్యాపారస్తులకి ఇన్కమ్ ట్యాక్స్, GST సంబంధమైనటువంటి అధికారుల ఇబ్బందులు కలిగే అవకాశం కూడా ఉంది. గాత్ర గాంభీర్య నాశనం, ఎక్కువగా శ్రమ పడతారు ఈ సంవత్సరంలో తులారాశి వారు. ఎక్కువగా కష్టపడతారు. దానివల్ల శరీరాన్ని శ్రమకు గురి చేయడం వల్ల అనారోగ్యానికి గురి అయ్యే అవకాశం ఉంది. అంటే అధిక శ్రమ వల్ల అనారోగ్యం ఏర్పడే అవకాశం ఉంటుంది. నిష్ఠూరం సహ క్రోధస్థ, తెలిసిన వారికి కావలసిన వారికి ఒక మాట ఇస్తారు, ఆ మాట నిలబెట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. అందువల్ల ఎదుటి వారి నుంచి నిష్ఠూరాన్ని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వీరు ఏదైతే ఆశిస్తారో ఆశించినటువంటి కార్యాలు త్వరగా సఫలం అయ్యే అవకాశం లేదు.
ఏదైనా ప్రణాళికలు వేస్తారు, ఆలోచిస్తారు, ప్లాన్ చేస్తారు. కానీ అటువంటి ఆలోచనలు ముందుకు సాగడం చాలా కష్టం. గురువు అనేవాడు డెవలప్మెంట్కి అధికారి, అభివృద్ధికి అధికారి. ఉన్న స్థితి నుంచి ఇంకా పై స్థితికి రావాలి అంటే గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరి. అటువంటి గురువు అష్టమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. పెద్ద గొప్పగా యోగించే స్థితిలో లేడు. కాబట్టి అన్ని రంగాల వారికి, తులా రాశి వారికి ఈ సంవత్సరంలో గురువు అనుకూలంగా లేడు. కాబట్టి తలచిన కార్యాలు, ఆలోచించే ఆలోచనలు అన్నీ కూడా చాలా ఆలస్యం అవుతాయి, కాకపోయే అవకాశం ఉంటుంది, నెమ్మదిగా అవకాశం కావచ్చు. అనుకున్నటువంటి పద్ధతిలో, అనుకున్న రీతిలో కార్యాలు నెరవేరే అవకాశం ఉండదు. అయితే అటువంటి ఆటంకాలు తొలగాలి అంటే, గురువు అనుగ్రహం కలగాలి అంటే గురు జపం చేసుకోవాలి, గురువు ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి, దేవాలయ దర్శనం చేసుకోవాలి. అందువల్ల గురువు అనుగ్రహం కలుగుతుంది, చిన్న చిన్న ఆటంకాలు తొలగిపోతాయి. గురువు అష్టమ స్థానంలో సంచరించేటువంటి ఫలితాలు నివారించుకోవచ్చు. అలాగే పుణ్యక్షేత్రాల దర్శనం వల్ల, దేవాలయ దర్శనం వల్ల ఈ గురువు అనుకూల స్థితి పొందవచ్చు. ఏ విధంగా చూసినా సరే ఈ సంవత్సరము తులా రాశి వారికి కొద్దిగా ఇబ్బందికరమైన కాలం అని చెప్పవచ్చు. కానీ ఆ ఇబ్బంది అధిగమించాలి అంటే జపాల వల్ల, గురుగ్రహ జపం వల్ల, దేవాలయ దర్శనం వల్ల, తీర్థయాత్రలు చేయడం వల్ల, విష్ణు లలిత సహస్రనామాలు లాంటి పారాయణ చేయడం వల్ల ఆ ఇబ్బందులు తొలగించుకోవచ్చు. కాబట్టి తులా రాశి వారు తగినటువంటి దైవ కార్యాలయందు సమయాన్ని వెచ్చిస్తూ గురుగ్రహ అనుగ్రహాన్ని పొంది వారి కార్యాలు నెరవేర్చుకోవాలని కోరుకుంటూ ఈ ఫలితాలు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.